వచ్చాను నాకు టైం లేదు నేను మా నాన్నగేం చెప్పి రాలేదు నాలుగు రోజు ఇన్సార్లు ఫోన్ చేశాను ఊలుకు పలుకు లేదు ఏమైపోయి ఒకసారి మాట్లాడాలి కదా ఏం మాట్లాడాలి మీ నాన్న అన్నాడా తిట్టాడా కొట్టాడా బాధపడుతున్నావా చాలా బాధపడుతున్నాను మా నాన్నకి ఇదంతా ఇష్టం లేదు ఇంకా ఆపేద్దాం ఇష్టపడు బా చెప్పా అందుకే మా నాన్న మంచి సంబంధం చూశాడు శుక్రవారమే నాకు పెళ్లి చూపులు పెళ్లి చూపులు ఏర్పాటు అన్నమాట నువ్వేం దెప్పడవ్ వద్దని చెప్పడానికి అదక రీజన్ లేదు నువ్వేమో షాప్ పెట్టాలని తిరుగుతున్నావు మా నాన్న ఆల్రెడీ నాలుగు షాప్లు ఉన్నాను చూశాడు అక్కడ నీలంటోలు పది మంది పనిచేస్తారట నీ వెనకాల తిరుగుతూ షాప్ విషయం పక్కనట్టేసాను కదా నా ఎంత జరగాలి నా వెనకాలే తిరుగుతూ టైం వేస్ట్ చేసుకోవడం ఎందుకు ఏదో ఇష్టపడ్డాం తిరిగా రేపటి నుంచి మర్చిపోదాం ఏంటి నేను పెళ్లి చేసుకుంటాను నువ్వు షాప్ పెట్టుకో సరే నేను వెళ్తున్నా మరి వదిలేద్దాం అనుకున్నాను ఎందుకు పట్టుకున్నావు అప్పుడు పట్టుకున్నాను ఇప్పుడు వదిలేస్తున్నాను సరేనా ఉంటామని ప్రాణాలు పెట్టుకోవడం ప్రాణాలు తీసుకోవడం అంత దూరం వెళ్ళిందా మన ఇద్దరి మధ్య ప్రేమ అయినా ఇదంతా ప్రేమే అంటావా ఎక్కువ ఆలోచిస్తున్నావేమో ఎక్కువ ఆలోచిస్తున్నానా చూడు ఎంత రక్తం పోతుందో ఇంత మొరెరా బాబు చూడు నన్ను చూడు ఏదో నేను నేర్పిద్దామనుకుంటే నన్ను నేర్పించావు కదరా ముందు ముందు ఎలారా నీతో వేగేది నీ ప్రేమని ఎలా నాకు చూపించ నా ప్రేమని నేను ఎలా చూపించగలను నువ్వు అంటే ఇంత ఇష్టమో ఇంతకన్నా గొప్పగా చెప్పలేను అర్థమవుతుందా అవును అబ్బాయిలందరూ ఇది జరిగిన తర్వాత లైట్ తీసుకుంటారంట కదా నువ్వు కూడా నన్ను అలాగే లైట్ తీసుకుంటావా నేను కాదులే నాకు శుక్రవారం పెళ్లి చూపులు రోజు నీతో శోభనమైంది ఇప్పుడు ఏం చేయమంటావు చెప్పు మనం కాపురం ఇప్పుడు మొదలెడదాం మీ నాన్న పెళ్లి ఓ పని చేద్దాం నా కేసు కూడా శుక్రవారం కొట్టేస్తారు నువ్వు నీ పెళ్లి చూపులు కానిచ్చి నాలుగు గంటలకల్లా నల్లంతం దగ్గర రెండింటి కోటు పని అయిపోద్ది నుంచి అట్టే వెళ్ళి అన్నరంలో పెళ్ళి చేసుకున్నాం ఇదిగో అర్థమైందా నాలుగు గంటలకి సరే పెళ్ళా నచ్చితే మిగతా విషయాలు మాట్లాడుకుందాం మా గారు ముందే చెప్పారు పిల్ల నచ్చింది ఏదో ఫార్మాలిటీకి వచ్చాం కానీ లేకపోతే తిన్నగా మండపంగా వచ్చేవాళ్ళం కాశీగారి మాట అంటే మాకు అంత గురి అన్ని సెట్ అయిపోయలే ఓ రెండు గంటల్లో మొత్తం క్లోజ్ అయిపోద్ది ఆషా జడ్జి గారు లంచ్ తర్వాత ఏంట ఏంటి లంచ్ తర్వాత లంచ్ తర్వాత కూడా వస్తారా రారా డౌటే పర్లేదులే వచ్చేస్తారు వంద రెండో కేసే ఏం కాదు సరి కంగారు పడతా ఏసీ రూల్స్ కొట్టేస్తారులే プロ。 అత్యా ప్రయత్నం కేసు అనేక పరిణామాలనంతరం ఈరోజు కొట్టువేయడానికి ధర్మాసనం ముందుకు వచ్చింది త వరకు వచ్చిన కేసు కానీ బాధితుడు చిట్టూరు శివ హాస్పిటల్లో చికిత్స పొందుతూ మరణించాడు కావున ఎండూరు సూరిబాబు మీదున్న ప్రయత్నం కేసును హత్య కేసుగా సరిచేస్తూ తదుపరి విచారణ వరకు జైలుకు ట్రైల్ ఖైదీగా తరలించవలసిందిగా పోలీసు వారిని ఆదేశిస్తున్నారు